నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీకి 100 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పార్టీ శత జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ముందుగా స్థానిక గోవింద్ సెంటర్ నుండి పాత బస్టాండ్ సెంటర్ వరకు ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం శత జయంతి సభ నిర్వహించారు. సభకు తుపాకుల నాగేశ్వరరావు అధ్యక్షత వహించగా ముఖ్య వక్తగా కేంద్ర కమిటీ సభ్యులు వేములపల్లి వెంకటరామయ్య పాల్గొని మాట్లాడారు.
ఆ చట్టాలని ఎట్లయితే రద్దు చేయాలో అనేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నది. వేల కోట్ల, లక్షల కోట్ల సంపద జాబితా రాజ్యం తీసుకురావడం అనేటువంటిది జరిగిందనమాట.
కార్యక్రమంలో ముక్తి సత్యం, గౌని నాగేశ్వరరావు, ఏనుగు సాగర్, జె సీతారామయ్య, కొక్కు సారంగపాణి, పొడుగు నరసింహారావు, మోకాళ్ల రమేష్, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ తర్వాత కమ్యూనిజాన్ని ఎట్లయితే తిప్పికొట్టాలి, ఎట్లయితే దాన్ని వెనక్కి తిప్పాలని చెప్పి వివిధ పాలక వర్గాలు రష్యాలో ఉన్నటువంటి.
స్నేహితులారా, భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ మొదటి మహాసభ నాగ్పూర్లో జరిగి ఇప్పటికీ 103 సంవత్సరాలు పూర్తవుతుంది. భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం తాష్కెంట్లో ప్రారంభమై 105 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా ఈ 105 సంవత్సరాల భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమాన్ని మనం పునరాలోచన చేయాలి, పరిశీలించాలి. ఈ 103 సంవత్సరాల పైగా ఈ కాలంలో అనేక గొప్ప త్యాగాలతో కూడుకున్నటువంటి సమరశీల పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించింది. స్వాతంత్ర్యోద్యమంలో ఒక ముఖ్యమైనటువంటి భూమికను నిర్వహించింది. కార్మికవర్గ పోరాటాలు, రైతాంగ పోరాటాలు, మహిళా ఉద్యమాలు, విద్యార్థి ఉద్యమాలు తదితర ఉద్యమాలు నిర్వహించడంలో ముందు వరుసలో ఉండి పనిచేసింది. రైతాంగ ఉద్యమాల పోరాటాల ప్రభావం వల్లనే వ్యవసాయ రంగంలో అనేక ముఖ్యమైనటువంటి చట్టాలు, కౌలుదారీ చట్టం కానీ, భూ సంస్కరణ చట్టం కానీ మొదలవి వచ్చినాయి. ఆదివాసుల కోసం చేసినటువంటి కృషి ఫలితంగానే 1 of 70 act కానీ, పీసా చట్టం కానీ, అటవీ హక్కుల చట్టం కానీ మొదలైనటువంటివి అనేకం వచ్చినాయి. అదేవిధంగా ఇతర రంగాల్లో కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఫాసిస్టు బీజేపీ ఆర్ఎస్ఎస్ మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం హిందుత్వ ఫాసిస్టు విధానాల్లో భాగంగా వాళ్ళ అన్ని తరగతుల ప్రజల మీద, కార్మికులు, కర్షకులు, మహిళలు, దళితులు, ఆదివాసులు అందరి మీద కూడా, అందరి హక్కుల మీద దాడి చేస్తుంది, రాష్ట్రాల హక్కుల మీద దాడి చేస్తూ ఉంది. ఇటీవలే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాలలో వాళ్ళు ఉపాధి హామీ హక్కు చట్టం ఏదైతే ఉందో ఉపాధి హక్కును రద్దు చేసే విధంగా ఆ చట్టాన్ని రద్దు చేసి కొత్తగా రామ్జీ చట్టం తీసుకొచ్చారు. దీనివల్ల రాష్ట్రాల మీద భారం పెరుగుతుంది. ప్రజలకు ఉన్నటువంటి పనిచేసేటువంటి హక్కుని వాళ్ళు కోల్పోయారు. అదేవిధంగా విద్యుత్ సవరణ బిల్లు తీసుకొస్తున్నారు. ఉన్నటువంటి స్లాబ్ సిస్టమ్ కానీ లేక ఇప్పుడున్నటువంటి సబ్సిడీస్, క్రాస్ సబ్సిడీస్ కానీ రద్దు అవుతాయి. ప్రజల మీద విపరీతమైనటువంటి ఆర్థిక భారం పడుతుంది. అందుకని మేము ఇటువంటి చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా విద్యని కాషాయీకరణ చేసే విధానంలో భాగంగానే జాతీయ విద్యా విధానం అనే పేరు తీసుకొచ్చారు. వీటన్నిటికి వ్యతిరేకంగా, హిందుత్వ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా దేశంలో విప్లవకారుల సంస్థలు, వామపక్ష పార్టీలు అన్నింటితో కలిసి, ప్రజాస్వామికవాదులు, ఇతర శక్తులతో కలిసి విశాల ప్రాతిపదిక మీద ఉద్యమాన్ని నిర్మించాలని మేము భావిస్తున్నాం. అందుకోసం ఉద్యమం తప్ప మరో మార్గం లేదు. ఎన్నికల ద్వారా హిందుత్వ ఫాసిస్ట్ సాధిదాన్ని ఓడించగలుగుతామనే భ్రమలు ఎవరికైనా ఉంటే ఉండొచ్చు, కానీ అది సాధ్యం కాదు. వాడి ఉద్యమంలో ప్రతిపక్ష పార్టీలు కూడా కలిసి రావడానికి ఆలోచించాలి. అటువంటి భారీగా ఉద్యమాన్ని కొనసాగిస్తే తప్ప ఈ ఫాసిజాన్ని తిప్పుకోవట్లేం. ఈ రోజున ప్రజల హక్కులు, రాష్ట్రాల హక్కులు నిలబడాలంటే, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు కాపాడబడాలంటే ప్రజా ఉద్యమాలు తప్ప మరో మార్గం లేదు. ఎన్నికలు ఎంత మాత్రం కూడా దీనికి పరిష్కారం కాదు. అటువంటి ఉద్యమానికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ సందర్భంలో 100 సంవత్సరాల మహాసభ, మొదటి మహాసభ జరిగిన 100 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమ సందర్భంలో దానికి అంకితం అవుతుంది. అటువంటి ఉద్యమానికి ముందుండి కృషి చేస్తామని హామీ ఇస్తున్నాం, ప్రకటిస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.